హాయ్ అండి, ఎంతో ఆరోగ్యకరమైన రాగులతో దోశలు చేద్దామండి. ఇదిగోండి రాగులు. దీంట్లో ఏమేమి యాడ్ చేయాలో అన్నీ వివరంగా చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి పావు కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి, ఓకేనా? అట్లాగే పావు కప్పు రైస్ తీసుకున్నాను, బియ్యం తీసుకున్నానండి పావు కప్పు. అట్లాగే ఒక పావు కప్పు ఏమో అటుకులు తీసుకున్నా, 2 కప్పులు రాగులు తీసుకున్నామండి. 2 కప్పులు రాగులు తీసుకున్నాం. అలాగే ఒక చిన్న tea spoon, half tea spoon మెంతులు తీసుకున్నా. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని ఒక 6-7 గంటలు నానబెడదామండి, ఓకేనా? కడిగేసుకుందాం. శుభ్రంగా కడిగేసామండి. నేను వాటర్ వేసి ఒక 6-7 గంటలు నానబెడదామండి, ఓకేనా? ఇదిగోండి రాత్రంతా రాగులు, రైస్, మినపప్పు నానబెట్టాం కదా, శుభ్రంగా నానిపోయి ఈ నాన్న వాటర్ దీంట్లో వేసేద్దామండి. పై తేలిన వాటర్ వేసేసి మనం ఎప్పుడు మినప దోశలు మినపప్పు బియ్యంతో చేస్తాం కదండి, అలా కాకుండా చాలా హెల్దీ అండి ఇది. గ్రైండర్ వేసేద్దాం. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. అంటే కొంచెం గ్రైండర్లో పిండి వదిలేనట్టు ఉంటుంది. మనకు గ్రైండర్ ఉంటే కంపల్సరీ గ్రైండర్లోనే వేసుకోండి. ఎంతో హెల్దీ రెసిపీ అండి. మంచి proteins, high proteins, fibre, minerals, vitamins, calcium అన్నీ పుష్కలంగా ఉంటాయండి. షుగర్ పేషెంట్స్ అయినా, బీపీ ఉన్నవాడైనా ఈ విధంగా చేసుకుంటే చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా, చాలా రుచిగా, క్రిస్పీగా ఉంటాయండి ఈ దోశలు. ఇదిగోండి ఈ వాటర్ తీసాం కదా, నైట్ నానబెట్టిన వాటరే. ఈ కొంచెం కొంచెం వేసుకుందాం. కొంచెం కొంచెం వేస్తూ గ్రైండ్ చేద్దామండి. ఇదిగోండి అయిపోయింది. గిన్నెలో తీసేసుకుందామండి. ఈ విధంగా ఉండాలన్నమాట, ఓకేనా? తీసేద్దాం గిన్నెలో.
మనం ఒకవేళ మినపగుళ్ళు లేకపోతే పొట్టి మినపప్పు కూడా వేసుకోవచ్చండి. అంటే మినపగుళ్ళు అయితే అన్నీ కలిపి నానబెట్టుకోవచ్చు, పొట్టి మినపప్పు అండి విడిగా నానబెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఎలా అయినా పర్లేదు. ఇదంతా ఎత్తేద్దామండి దీంట్లోకి. ఇదిగోండి, పిండి ఈ విధంగా ఉంటే సరిపోయింది అన్నమాట. దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేద్దామండి. సాల్ట్ ఇంకంతేనండి. మన రెగ్యులర్గా వేసుకునే బియ్యం దోశలు వాటిలో గ్లూకోజ్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కదా రైస్లో. ఈ దీంట్లో అయితే గ్లూకోజ్ చాలా తక్కువ ఉంటుందండి. షుగరు బీపీ ఉన్నవాళ్ళు మంచిగా వేసుకుని తినొచ్చు అన్నమాట. ఫుల్ ప్రోటీన్ అండి, ప్రోటీన్ కాల్షియం, అసలు ఉక్కులా ఉంటుంది బాడీ. ఓకే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు కనీసం వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ వన్స్ ఇట్లా ట్రై చేయండి. మన పిల్లలు కూడా బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకేనా? చాలా ఆరోగ్యకరమైనమాట. మనం ఇదే రాగి జావా అట్లాగా కాసుకున్నాం అనుకోండి, అది పిల్లలు తాగలేరు. పెద్దోళ్ళం అయితే ఏదో మజ్జిగ ఏదైనా కలుపుకుని తాగుతాం, కానీ పిల్లలు తాగరు కదా. అందుకనే వాళ్ళ కోసం ఈ విధంగా చేసుకుంటే చాలా ఆరోగ్యం అన్నమాట. ఓకేనా? దోశలు వేసేద్దామండి. ఈ విధంగా కలిపేసాం కదండి. దీనికోసం టమాటా చట్నీ రెడీ చేద్దాం. ఒక 5 మినిట్స్ పక్కన పెడదాం. ఓకేనా? ఇదిగోండి, చక్క టమాటా చట్నీ ఒక 10 మినిట్స్లో రెడీ చేసేస్తా. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం కదా, దీంట్లోకి ఇదిగోండి స్పైసీ కోసం 4 ఎండుమిర్చి తీసుకున్నా. అట్లాగే 1 ఇంచు అల్లం ముక్కలండి, అట్లాగే 4 వెల్లుల్లి రెబ్బలు, అట్లాగే ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ ఉల్లిపాయ తీసుకున్నా, చిన్న రెబ్బ చింతపండు, అట్లాగే ఇదండి 2 టమాటోస్ కట్ చేసేద్దాం. చిన్న టీ స్పూన్ జీలకర్ర. ఓకేనా? ముందు మిక్సీ పెట్టేద్దాం. 5 మినిట్స్ 10 మినిట్స్లో రెడీ అయిపోయి టమాటా చట్నీ. టమాటోస్ కూడా వేసేద్దామండి. ఇదిగోండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకున్న టమాటా పచ్చడి మిక్సీ చేసా. ఇప్పుడు తాలింపు వేసేద్దాం. టేస్ట్ సరిపడా సాల్ట్ వేద్దాం. తాలింపు పెట్టేద్దాం ఇప్పుడు. ఓకే, చట్నీ తాలింపు కడాయి పెట్టి ఇదిగోండి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసా. తాలింపు కోసం ఒక 2 స్పూన్లు మినపప్పు వేసా. అట్లాగే ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసానండి. ఇదిగోండి ఈ చట్నీ అంతా దీంట్లో వేసేద్దాం.
కాసేపు ఇది ఫ్రై చేసేద్దామండి. ఈ విధంగా కాస్త బాయిల్ అవనివ్వాలండి. మనం అన్ని పచ్చి చేసుకున్నాం కాబట్టి కాస్త దీంట్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. చట్నీ అయిపోయిందండి. ఏ దోశలోకైనా ఇడ్లీలోకైనా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇక తినేద్దామండి దోశలు. ఎంతో కమ్మ కమ్మగా తినేద్దాం. నేను ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి తినాలి. దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. దోశ వేసేద్దామండి. కాస్త ఆయిలేద్దామండి. ఇది పులవ అవసరం లేదండి, పిండి అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసుకుని వేసుకునే దోశ అనమాట. ఓకేనా? మూత పెట్టేద్దాం. ఎందుకంటే దోశ రెడీ అయిపోయింది, మనం తిరగే అవసరంలా. ఓకేనా? ఇంకో దోశ వేసేద్దామండి. ఆయిల్ పడుతుంది. ఈ విధంగా దోశలను వేసేద్దామండి. ఓకే,
ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే రాగి దోశలండి. ఇట్లా టమాటో చట్నీ ప్లస్ ఇది కొబ్బరి పుట్నా చట్నీ అండి. మనకి ఇష్టం ఏదైతే అది తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ దోశలు మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, తినేద్దాం. చాలా కమ్మగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ చట్నీతో కూడా తిందాం.